తెనాలి వేదిక్ బ్రాహ్మణ సేవా సమైక్య ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం శుక్రవారం జరిగింది. సమైక్య నాయకులు పాల్గొని క్యాలెండర్ ఆవిష్కరించారు.
స్థానిక నాజర్పేటలోని అనుగోలువారి వీధిలోని విద్యాశంకర భారతీయ నరసింహ సదనంలో శుక్రవారం వేదిక బ్రాహ్మణ సేవా సమాఖ్య ఆధ్వర్యంలో ప్రచురించిన గజలక్ష్మి అమ్మవారి క్యాలెండర్ను ప్రతినిధులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సమాఖ్య ప్రధాన కార్యదర్శి తాడేపల్లి సూర్యనారాయణమూర్తి మాట్లాడుతూ సమాఖ్య ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం భగవత్ అవతారాలకు సంబంధించిన క్యాలెండర్లను ముద్రించి బ్రాహ్మణ కుటుంబాలకు అందించడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. సమాఖ్య నిర్వహించే అనేక సేవా కార్యక్రమాల్లో భాగంగా దైవారాధనకు సంబంధించిన కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. సమాఖ్య పర్యవేక్షణలో నిర్మాణంలో ఉన్న విద్యాశంకర భారతి నరసింహ సదనం పూర్తి నిర్మాణానికి దాతలు మరింతగా సహకరించాలని కోరారు. కార్యక్రమంలో గౌరవాధ్యక్షులు భాగవతుల కామేశ్వరరావు, ఉపాధ్యక్షులు కుందేటి సుబ్రహ్మణ్యం, మేడూరి శ్రీనివాసమూర్తి, కోశాధికారి CH Tirumalarao, BSLV Prasad, T Anjaneyulu, Y Padmaja, Burra Prabhakar Rao తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. వేదిక బ్రాహ్మణ సేవా సమాఖ్య స్థాపించి సుమారు 11 సంవత్సరములు అయినది. ఈ 11 సంవత్సరముల నుంచి ఈ వేదిక బ్రాహ్మణ సేవా సమాఖ్య ప్రతి సంవత్సరం క్యాలెండర్లు తయారు చేసి ప్రజలందరికీ పంచుతూ జరుగుతున్నది.
వేదిక బ్రాహ్మణ సేవా సమాఖ్య ఆధ్వర్యంలో ఈ నూతన సంవత్సర ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు బ్రాహ్మణ వర్గీయులందరికీ. ఈ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా క్యాలెండరు వేదిక బ్రాహ్మణ సేవా సమాఖ్య తరఫున ప్రచురించడం జరిగినది. బ్రాహ్మణ వర్గీయులందరికీ కూడా పంచడం జరుగుతున్నది.